ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా, నీ కర్మఫలాలు నిన్ను వెంటాడుతూనే ఉన్నాయి తల్లి. అంతేకాకుండా నువ్వు అనుకుంటున్నట్టుగా నువ్వు ఏ జన్మలో చేసిన పాపమో నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను అని చెప్పి బాధపడుతూ ఉన్నావు. కానీ ఆ కర్మఫలాలు ఏంటి, నువ్వు ఏ తప్పు చేశావు, ఎందువల్ల ఇలా కష్టపడుతున్నావు అనేది నీకు తెలియనే తెలియదు. కానీ ఈ కర్మఫలాల నుంచి తప్పించుకోవడానికి ఇదొక్కటే మార్గం. అలాంటి మార్గం ఏంటి అనేది ఈరోజు వీడియోలో చెప్పబోతున్నారండి బాబా మనకి. ఇంకా ఆయన చెప్పే మాటలు ఏంటో వినడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, మనం పోయిన జన్మలో చేసినా సరే ఈ జన్మలో చేసినా సరే మన కర్మ ఫలాలను మనం అనుభవించి తీరాల్సిందే. ఆ కర్మ నుంచి తప్పించుకోవడం అనేది ఎవ్వరి తరము కాదు అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇంకా చాలామంది కూడా అనుకుంటూ ఉంటారండి, మన ఏదో ఒక తెలుసో తెలియకో కొంతమంది అయితే ఇలా చేస్తే ఏమవుతుందిలే, ఆ భగవంతుడు మన ఏం చేస్తాడులే, అసలు నేను ఇలాంటి ఒక తప్పు చేశాను, నేను ఇక్కడ ఉండనే ఉండను, ఈ ఊర్లో ఉండనే ఉండను, వేరే ప్రాంతానికి వెళ్ళిపోతున్నానని తప్పించుకొని పారిపోవాలని చూసినా కూడా ఇలాంటి దూ ఎంత దూరంలో నువ్వు ఉన్నా కూడా ఆ కర్మ అనేది నిన్ను వెంటాడుతూనే ఉంటుంది అని చెప్పి బాబా ఒక చిన్న కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారండి. అసలు ఆ కర్మఫలాలని తప్పించుకోవాలి అని అంటే మనం ఏం చేయాలి అనేది బాబా ఏం చెప్పబోతున్నారో చూద్దాం. ఒక ఊర్లో అండి ఒక అతను చాలా గొప్ప వ్యాపారస్తుడు అనమాట. అతను లాభాలు చూడడం కోసం ఎన్నో రకాల ట్రిక్స్ ఉపయోగించడం, మంచి మంచి లాభాలను పొందడం చేస్తూ ఉంటారు. ఒకరోజు ఏమవుతుంది అని అంటే, తను తన వ్యాపారంలో లాభాలు ఇంకా కూడా పెంచాలి, ఇంకా కూడా పెంచాలి అని చెప్పేసి తన అత్యాశకి పోయి ఏమవుతుంది అని అంటే చాలామందిని కూడా మోసం చేయడం అనేది జరుగుతుంది. అంటే ఒక చిట్ ఫండ్ కంపెనీ లాగా అండి. అతను ఇంత లాభాలకి మీరు ఇంత ఇన్వెస్ట్ చే ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఇంత ప్రాఫిట్ అనేది వస్తుంది ఇన్ని సంవత్సరాల తర్వాత అని చెప్పి అలా జనాలందరినీ కూడా ఆకట్టుకొని జనాల దగ్గర నుంచి కూడా ఎంతో డబ్బులని సేకరించడం అనేది జరుగుతుంది. అంటే కొన్ని కోట్లలో అతను ఆ డబ్బుని సేకరిస్తాడనమాట. అలా సేకరించిన తర్వాత అతని మనసు అనేది మారిపోతుందండి. ఇప్పుడు ఇంత డబ్బు అనేది వచ్చింది కదా, ఈ డబ్బు తీసుకొని మనం ఎక్కడికైనా సరే పారిపోదామని చెప్పేసి ఇతను అతని పార్ట్నరు కూడా ఇద్దరు కూడా అనుకుంటారండి. అనుకొని తన వాళ్ళకి అనిపిస్తుంది అనమాట, వాళ్ళందరూ ఏం చేస్తారులే, మనం ఏదో ఒక ఫారిన్ వెళ్ళిపోదాం, మనం ఫారిన్ వెళ్ళిపోతే కనుక ఇంత కోట్ల ఆస్తుంది మనకి, ఇలాగా మనం ఎక్కడున్నామో ఏంటో కనుక్కోవడం కూడా చాలా కష్టం, పోలీసులు మాత్రం ఏం చేస్తారులే అని చెప్పేసి వాళ్ళు తప్పించుకోవాలని చూస్తారండి. వాళ్ళు అనుకున్నట్టుగానే వాళ్ళు ఫారెన్ వెళ్ళడానికి నిర్ణయించుకుంటారు, అలాగే అరేంజ్ చేసుకుంటారు, ఫారెన్ వెళ్ళిపోతారండి. ఇలా వీళ్ళు ఎవరైతే కనుక డబ్బులను కట్టారో వాళ్ళందరూ కూడా వాళ్ళ మీద కేసు పెట్టడం, వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నించడం చేస్తారు. కానీ వాళ్ళు ఫారెన్ వెళ్ళిపోవడం వల్ల వాళ్ళని పట్టుకోవడం అనేది చాలా కష్టమవుతుంది. కానీ అండి, ఎవరైతే ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటారో వాళ్ళు అనుకుంటూ ఉంటారు, అబ్బా మేము తప్పించుకున్నాంలే, సంవత్సరం అయిపోతుంది, రెండు సంవత్సరాలు అయిపోతుంది, చూసావంట్రా నేను చెప్పింది కరెక్టే కదా, మనల్ని ఎవరు పట్టుకోలేరు, మన మనల్ని పట్టుకోవడం చాలా కష్టమని. కానీ అండి, మనం జనాల దగ్గర నుంచో లేదంటే పోలీసుల దగ్గర నుంచో అయితే కనుక మనం చేసిన తప్పులకి కొన్ని రోజుల వరకు కూడా మనం తప్పించుకోవచ్చేమో ఏమో, కానీ మనం చేసిన పాప పుణ్యాలు అనేవి మనకి, అది కూడా మన కర్మ అనేది, అంటే ఏదైతే తప్పు చేస్తున్నామో అది తెలిసి తెలిసి చేస్తే అది ఇంకా కూడా పాపం అండి. అలాంటి తప్పు వాళ్ళు తెలిసి చేస్తున్నారు కాబట్టి ఆ కర్మ వాళ్ళని వెంటాడుతూనే ఉందండి. వాళ్ళు ఫారెన్ వెళ్ళినా కూడా ఆ కర్మ నుంచి వాళ్ళు తప్పించుకొని తప్పించుకోలేరు అన్న విషయం అనేది వాళ్ళకి తెలియనే తెలియదు. అంటే మనుషుల రూపంలోనో లేదంటే ఒక పోలీసుల రూపంలోనో వాళ్ళని వెతుకుతూ ఉంటే వాళ్ళకి తెలుస్తుందన్నమాట, వీళ్ళు మనల్ని పట్టుకోవడానికి వస్తున్నారని. కానీ కర్మ అనేది మనకి తెలియనే తెలియదండి. ఏ రూపంలో వస్తుంది, ఏ రూపంలో మనల్ని వెంటాడుతుంది అనే విషయం మనకి వాళ్ళకి తెలియనే తెలియదు. ఇలా కొన్ని సంవత్సరాలు అయిపోతుంది. ఎన్నో సంవత్సరాలైనా కూడా అంటే వాళ్ళు చాలా పెద్దవాళ్ళు అయిపోతారు, ముసలి వాళ్ళు కూడా అయిపోతారనమాట. వాళ్ళ ఆస్తులు, కోట్ల ఆస్తులన్నీ కూడా వాళ్ళ పిల్లలకి చేర్చి పెట్టేసి వెళ్ళిపోతారు. వాళ్ళు ఎన్ వాళ్ళు చేసిన తప్పులు కూడా మర్చిపోతారనమాట. కానీ వాళ్ళు చేసిన తప్పులు ఏమవుతాయి అని అంటే వాళ్ళు ఉన్నంత వరకు కూడా మనశ్శాంతి అనేది లేకుండా, అయ్యో ఏ క్షణాన్ని ఎవరొచ్చి పట్టుకుంటారో, ఎవరి చేతిలో మనం దొరికిపోతామో అని చెప్పి మనశ్శాంతి లేకుండానే చనిపోతారండి వాళ్ళు. అంతేకాకుండా అంతటితో వాళ్ళ కర్మ అనేది ఆగిపోతుందా? అలా ఆగిపోలేదు. ఎవరి కోసమైతే ఆ కోట్ల ఆస్తిని సంపాదించారో ఆ పిల్లలకి ఆస్తి అనేది వెళుతుంది. అయినా సరే వాళ్ళకి ఆస్తి వెళ్ళిన తర్వాత ఆ పిల్లల మటుకు క్షేమంగా ఉండగలుగుతారా? నిజంగా చేసిన మంచైనా సరే చెడైనా సరే పిల్లలకి ఖచ్చితంగా వెళుతుందండి. అందువల్ల ఆ డబ్బు అనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా ఎప్పటికైనా సరే ఆ కర్మ అనేది వాళ్ళని వెంటాడుతూ ఉన్నట్టుగానే నిజంగా వాళ్ళకి కూడా మనశ్శాంతి అనేది లేకుండా పోయింది. ఎలాగానంటే వాళ్ళు కొన్ని విషయాల కోసం వాళ్ళు ఇండియా రావడం అనేది జరిగింది. అప్పుడు ఎప్పుడైతే కనుక వాళ్ళు ఇలాంటి విషయాలని అంటే ఇలాగ వాళ్ళ నాన్న వాళ్ళు ఇలా మోసం చేశారు అని చెప్పి వాళ్ళు ఇండియాలో మాట్లాడుకోవడం, ఇలాగొచ్చేసి వాళ్ళని పట్టుకోవాలని అనుకోవడం, ఇలాగ వాళ్ళు తప్పించుకున్నారని అనుకోవడం, వాళ్ళకి పిల్లలు కనుక దొరికితే ఇలా పోలీసులు పట్టుకుంటారు ఖచ్చితంగా, ఏదో ఒక రకంగా ప్రయత్నిస్తున్నారు అని, ఇంకా కూడా ఇలా జరుగుతుందా, ఇంకా కూడా మనం పరిగెత్తుతూనే ఉండాలా, మనకి మనశ్శాంతి అనేది లేదు, మన నాన్న వాళ్ళు ఇలా చేశారే మనకి, ఇలాంటి డబ్బు మనకు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని వాళ్ళు ఒక విరక్తికి అనేది వచ్చేస్తారండి. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదు.
వాళ్ళ పిల్లల దగ్గర నుంచి వాళ్ళ పిల్లలకి అట్లాగా వెళుతూనే ఉంటుంది. కానీ ఎప్పటికైనా సరే వాళ్ళు జనాల దగ్గరకు చేసిన ఆ పాపానికి ఖచ్చితమైన సమాధానం అనేది చెప్పాల్సి వస్తుంది. అందువల్ల వాళ్ళందరూ కూడా అండి ఏమని డిసైడ్ చేసుకుంటారు అని అంటే, వాళ్ళిద్దరు పార్ట్నర్స్కి కూడా ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ఇలాంటి ఒక విషయాన్ని దాక్కోవడము, కనిపించకుండా తిరగడం అనేది చాలా నరకయాతనలాగా అనిపిస్తుంది వాళ్ళకి. అటువంటి సమయంలో వాళ్ళకి అనిపి వాళ్ళు అనుకుంటారనమాట, అబ్బాయి ఇలాగ చేసే కంటే మనశ్శాంతిగా ఒక చోట కూర్చొనైనా సరే ప్రశాంతంగా ఎంతో కొంత సంపాదించుకున్నామా, చక్కగా తిన్నామా, హ్యాపీగా ఉండి ఉండొచ్చు కదా అని చెప్పేసి వాళ్ళని అలాంటి పరిస్థితికి తీసుకొచ్చేలాగా చేస్తుందండి వాళ్ళు చేసిన కర్మ అనేది. అంటే వాళ్ళ పెద్దవాళ్ళు చేసిన కర్మ పిల్లల్ని బాధపెడుతుందని అంటూ ఉంటారు కదా. అలాగా ఇప్పటి వరకు కూడా ఎన్నో సంవత్సరాలు పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిపోయినా కూడా వాళ్ళకి మనశ్శాంతి అనేది లేకపోవడం అనేది వాళ్ళు కళ్ళారా చూస్తున్నారు. ఇంకా అంతగా సంపాదించిన ఆస్తినంతా కూడా నిజంగా వాళ్ళంతా వాళ్ళే ఎవరి దగ్గర అయితే మోసం చేశారో వాళ్ళే వెళ్ళి పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయటం అని చెప్పేసి ఇచ్చేయమని చెప్పి ఒప్పుకోవడం అనేది జరుగుతుందండి. నిజంగా మనం పరిగెత్తుతూనే ఉంటాం. ఒక తప్పు చేసినప్పుడు నిజంగా ఖచ్చితంగా అండి, ఉప్పు తిన్న వాళ్ళు ఖచ్చితంగా నీళ్లు తాగాల్సిందే. అలాగే కర్మఫలాలు మనం ఎంతో దూరం పారిపోయాం కదా, మనం తప్పించుకున్నాంలే, మనం ఎలాగైనా సరే బతికేయచ్చు అని అనుకుంటామండి. కానీ తప్పు అనేది మన మనసాక్షిని మనల్ని చంపేస్తూ ఉంటుంది. అందువల్ల ఎవరిని కూడా మనం మోసం చేయడం, అది తెలిసి తెలిసి మోసం చేయడం చాలా తప్పు. తెలియకుండా మోసం చేశామా, అలాంటి సమయంలో మనం ఏం చేయాలి అని అంటే బాబా పాదాల మీద, ఆ దేవుడి పాదాల మీద శరణాగతి పొందడం తప్ప మనం ఇంకేం చేయలేం. బాబా నేను ఇది తప్పు చేశాను, నేను తెలుసో తెలియక చేశాను బాబా, నన్ను క్షమించండి అని చెప్పి ఆయన కాళ్ళు పట్టుకుంటే ఖచ్చితంగా మన కర్మఫలాలు తగ్గిస్తారండి ఆయన. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియజేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.